ప్రతినిత్యం భక్తుల చేత పూజలందుకుంటూ ప్రతినిత్యం భక్తులే పూజలు చేస్తూ ప్రత్యక్షంగా భక్తుల చేతనే అభిషేకాలు చేపించుకుంటూ హారతులు ఇప్పించుకుంటున్న శ్రీ ప్రత్యంగిర అమ్మవారి దేవాలయం శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయం హనుమకొండ చౌరస్తాలో ఈరోజు ఉదయం అమ్మవారికి అభిషేకం మరియు అదేవిధంగా అమ్మవారికి అలంకరణలు చేసి ఈరోజు అమ్మవారిని దేదీప్యమానంగా ఉదయం పూట పూజా సమయం అవుతున్నది. ఈ యొక్క పూజలో ఉదయం పాల్గొనడం జరిగింది. ఈరోజు ఎంతో విశేషంగా అమ్మవారికి పూజలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఆర్థిక సమస్యలున్నా, మీ ఇంట్లో ఎటువంటి కుటుంబ ఇబ్బందులున్నా అమ్మవారి దగ్గరికి వచ్చి భక్తులే స్వయంగా అమ్మవారిని వేడుకుంటే వారి యొక్క సమస్త బాధలన్నీ తీర్చే ఈ అమ్మవారిని ప్రతినిత్యం అందరూ వచ్చి కొలుచుకుంటున్నారు. జై ప్రత్యంగిర మాత. ఈ యొక్క వీడియో చూసి వెళ్లకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా జాయిన్ బటన్లో జాయిన్ కండి. జై ప్రత్యంగిర మాత.
ఓం క్లీం క్లీం శత్రుణాం మోహై ఉచ్చాటై స్తంభై మారై వచన సిద్ధి మమ ఆజ్ఞా పాలయ పాలయ కృత్యా సిద్ధి ఫట్.
అమ్మవారికి విశేషంగా అలంకరణలు జరుగుతున్నాయి. ఇప్పుడే అభిషేకం అయిపోయింది. అమ్మవారికి అలంకరణలు ప్రారంభమయ్యాయి. ఆ యొక్క అలంకరణలు అందరూ వీక్షించండి. ఎంతో అద్భుతంగా భక్తుల చేతనే అమ్మవారి అలంకరణలు కానీ అభిషేకాలు కానీ జరుగుతాయి ఈ యొక్క దేవాలయంలో. ఇప్పుడే పూజ ప్రారంభమైంది. అందరూ పూజను వీక్షించండి.